మిధున దేవాని చేయి పట్టుకొని ఆదిత్య ఉన్న దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక ఆదిత్యని చూసి, ఆదిత్య, ఇంతకుముందు నాతో ఏమన్నావు? దేవా రాడు, నీకు మెట్టుల తొడగడు అని నాతో అన్నావు. ఇప్పుడు చూడు, దేవా వచ్చాడు, ఇప్పుడేమంటావు? ఇంకా ఏమన్నావు? దేవా మనసులో నేను లేనని, నా మీద ప్రేమ లేదని నన్ను మాటలతో మభ్యపెట్టి మాయ చేస్తున్నాడు, నన్ను వదిలించుకోవడం కోసం మోసం చేస్తున్నాడు అని అన్నావు. అసలు ఆ మాట ఎలా అనగలిగావు ఆదిత్య? దేవాని మోసగాడని, నన్ను మోసం చేస్తున్నాడని అనడానికి నీకు మనసు ఎలా వచ్చింది? నువ్వు ఇంతకుముందు దేవా గురించి అలా మాట్లాడుతుంటే నాకు చాలా కోపం వచ్చింది. కానీ దేవా వచ్చిన తర్వాత నీకు సమాధానం చెప్పాలని అనుకున్నాను. మరొకసారి దేవా గురించి తప్పుగా మాట్లాడకుండా సమాధానం చెప్పడం కోసం దేవా వచ్చే వరకు ఆగాను. నువ్వు ఇంకొక మాట కూడా అన్నావు, దేవా వస్తే నేను గెలిచినట్టు, రాకపోతే దేవా నన్ను మోసం చేస్తున్నాడన్న నీ నమ్మకం గెలిచినట్టు అని అన్నావు. ఇప్పుడు దేవా వచ్చాడు కదా, ఇప్పటికైనా నీకు అర్థమైందా దేవా మీద నాకున్న నమ్మకం గెలిచిందని? నా నమ్మకానికి బలం ఏంటో తెలుసా? దేవాకి నా మీద ఉన్న ప్రేమ. తన మనసు ఎంత స్వచ్ఛమైనదో తన ప్రేమ కూడా అంతే స్వచ్ఛమైనది. అలాంటి దేవా నన్ను మోసం చేస్తాడా? వదిలేసి వెళ్ళిపోతాడా? దేవా నా కోసం ప్రాణం ఇస్తాడు తప్ప ప్రాణం పోయినా నన్ను మోసం చేయడు. కలలో కూడా నా చెయ్యి వదిలిపెట్టడు. నాకు దూరంగా ఉండాలని మాత్రం అనుకోడు. మరొకసారి అలా మాట్లాడక ఆదిత్య అని మిథున తనతో చెప్తూ ఉంటుంది. ఇక మిథున మాట్లాడుతుంటే ఆదిత్య లోపల కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక పైకి మాత్రం నవ్వుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఇక మిథున మాట్లాడుతున్న ప్రతి మాట దేవా తన గుండెల్లో గుచ్చుకున్నట్టుగా బాధపడుతూ, మిథునాకు నా మీద ఇంత ప్రేమ నమ్మకం ఉంది, కానీ నేను తనని వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. కానీ అంతగా ప్రేమిస్తున్న మిథునని ఎలా వదులుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన ప్రమోదిని పూజకు టైం అవుతుందని మిథునని అక్కడి నుంచి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక మిథున వెళ్తూ వెనక్కి తిరిగి పదే పదే దేవాన్ని చూస్తూ వెళుతూ ఉంటుంది. ఇక దేవా కూడా మిథునని అలాగే చూస్తూ ఇంతగా ప్రేమిస్తున్న మిథునని ఎలా వదులుకోవాలి అని కుమిలిపోతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.